అండి నమస్తే, welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావడం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే, నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ లో ఉంచుకోండి. సో ఇలా చేయటం వల్ల మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. సో ఈ రోజు మీ ముందుకు మంచి వీడియోతో మీకు రావడం జరుగుతుందండి. సో ప్రజెంట్ బయట వాతావరణం కూడా చాలా చల్లగా కూల్ గా ఉంది కాబట్టి మనం ఆల్మోస్ట్ వెజిటేబుల్స్, ప్లాంట్స్, సాప్లింగ్స్ మనము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నామండి. అయితే మెయిన్లీ చాలా మంది మనం ఎక్కువగా అడిగే విషయం ఏంటంటే, సార్ చామంతులు ఇంకా ఇంకా డిఫరెంట్ గా మనకి కలర్స్ తీసుకురండి, సో మేము ఎక్కువగా చామంతి లవర్స్ అని చెప్పేసి అని కూడా చాలా మంది కూడా మనకి మెసేజ్ చేస్తున్నారు. సో మీ అందరి కోసం అని చెప్పేసి ఈ రోజు అదిరిపోయే మంచి వీడియో అండి ఇది. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు. సో మనము ప్రజెంట్ పోయిన వీడియోకి ఏం చేసాము, 20 రకాలైన చామంతి సాప్లింగ్స్ ఇచ్చాం కదండి. సో ఈసారి మనం ఏంటంటే 30 రంగులతో మన గార్డెనింగ్ అంతా కూడా కలకలాడిపోయేటట్టు మనము ఈసారి మనం సెట్ చేసామండి. ప్రతి ఒక్క చామంతి నారు కూడా ఖచ్చితంగా రూట్స్ అనేవి ఖచ్చితంగా 100% మీకు హెవీగా వస్తాయండి. మనము మొత్తం కూడా భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము డిటిడిసి కొరియర్ ద్వారా మనం పంపిస్తామండి. సో ఈ రోజు మనం పంపించే చామంతి రకాలు ఏదైనా ఉంది అంటే మొత్తం వచ్చేసి మనము చిటి చామంతి, నాటు చామంతి, బుకే వెరైటీ, గ్రీన్ చామంతి మనము సప్లై చేస్తున్నామండి. సో ఆల్మోస్ట్ మీకు చామంతి మొక్కలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి అనేది కూడా మీకు వీడియోలో కనిపిస్తూ ఉన్నాయి కదండి. ఇవన్నీ కూడా మీకు మంచి క్వాలిటీతో ఎలాంటి డ్యామేజ్ లేకుండా మనము ప్యాక్ చేయడానికి రెడీగా ఉన్నామండి. సో మీరు త్వరగా ఆర్డర్ పెట్టుకోవడం ఒకటి ఆలస్యంగా ఉంది. సో ప్రజెంట్ మన దగ్గర బుకే వెరైటీ అంటే మంచిగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో ఉండే బుకే వెరైటీ మన దగ్గర 11 రకాలుగా మన దగ్గర ప్రజెంట్ సాప్లింగ్స్ అనేవి రెడీగా ఉన్నాయండి. అదేవిధంగా నాటు చామంతి అండి. సో నాటు చామంతి మనకి ఏంటంటే ఈ ఇయర్ మనము సాప్లింగ్ పెట్టుకుంటే మనకి దాదాపు 3-4 ఇయర్స్ కూడా మనము ఆర్గానిక్ మెటీరియల్ మంచిగా ఇచ్చుకుంటే మీకు నెక్స్ట్ ఇయర్ మీకు ఫ్లవరింగ్ అనేది సూపర్ గా వస్తుందండి. అదేవిధంగా గ్రీన్ చామంతి అండి. సో మనము పోయినసారి గ్రీన్ చామంతి ఏం చేసాము, 2 సాప్లింగ్స్ ఇచ్చామండి, అంటే 2 కలర్స్ ఇచ్చాము. బట్ మనం ఈసారి గ్రీన్ చామంతి 4 కలర్ తో అదిరిపోయే కలర్స్ మనము ఈ రోజు మనము ఎవ్వరు ఇవ్వలేనంత గ్రీన్ చామంతి కలర్స్ మనము మంచి పెటల్తో మంచిగా డిఫరెంట్ టైప్ కలర్స్ తో మనము సప్లై చేస్తున్నామండి. అదేవిధంగా ఇంకొకటి మంచి వెరైటీ ఏదన్నా ఉంది అంటే చిటి చామంతి. సో అది కూడా మనము మంచిగా మనము క్వాలిటీతో 5 రంగులతో మనము ఈ యొక్క చిటి చామంతి కూడా ప్రజెంట్ మనము సేల్ చేస్తున్నామండి. అయితే చాలా మంది ఇంకొక మెయిన్లీ అడిగే విషయం ఏదైనా ఉంది అంటే, సార్ వీటిని మేము మా గార్డెన్ వచ్చిన తర్వాత వీటిని మేము ఎక్కువగా మాకు ఫ్లవర్స్ రావాలి, ఎక్కువగా మాకు ఆ పువ్వులు ఎప్పుడు కూడా ఎక్కువగా నిల్వ ఉండాలి అంటే ఏమీ లేదండి. మా దగ్గర మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మీ ఇంటికి ఎప్పుడైతే వస్తాయో ఆ ఫ్లవర్స్ అన్నిటిని కూడా మీరు జాగ్రత్తగా ఉంచేసుకొని ఫస్ట్ మీరు అన్నిటిని కూడా కుండీల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో మీరు కుండీలు ప్రిపేర్ చేసుకునే విధానం కూడా ఏ విధంగా ఉండాలంటే కింద చామంతికి ఎప్పుడైనా సరే డ్రైనేజీ హోల్స్ అనేవి ఎక్కువగా ఉండాలి అండి. సో డ్రైనేజీ హోల్స్ ఎంత ఎక్కువగా ఉంటే మీకు అంత సాయిల్ అంతా కూడా పొడి పొడిగా ఉంటుందండి. సో వాటరింగ్ అనేది ఎక్కువగా ఇవ్వకూడదు, ఎందుకంటే ఎప్పుడైతే మీరు వాటరింగ్ ఎక్కువ ఇస్తూ ఉంటారో వాటి రూట్స్ అనేవి కూడా మీకు త్వర త్వరగా కుళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. సో మీరు దాదాపు 2 డేస్ ఒకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుందండి. సో సాయిల్ కూడా మనము నార్మల్ గా ఏ విధంగా అయితే సాయిల్ చేసుకుంటామో ఆ విధంగానే ప్రిపరేషన్ చేసుకోవాలండి. మనకి ఎప్పుడైతే మొక్క అనేది కొంచెం పెద్దగా అనిపిస్తూ ఉంటుందో, ఎప్పుడైతే మొక్క పెరుగుతూ ఉంటుందో అప్పుడు మీరు మొక్కకి weekly one time NPK, nitrogen, phosphorus, potassium. మీరు ఎప్పుడైతే ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది ఒక 20 డేస్ ఒకసారి ఇస్తూ ఉంటారో మొక్క మనకి చిలతో పాటు పువ్వు పూసే పువ్వు కూడా మనకి ఫ్రెష్ గా ఎక్కువ మనకి వారాల పాటు మనకి మొక్క ఉండే అవకాశం కూడా ఉంటుందండి. అదేవిధంగా మరి Epsom salt. So Epsom salt ఏంటంటే మొక్క అనేది జీర్ణం చేసి వస్తూ ఉంటుంది కదండి. అలాంటి క్రమంలో మనము ఈ యొక్క మట్టి మనం సాయిల్ కలుపుకునే దానిలో కూడా మనము ఇప్సమ్ సాల్ట్ కూడా ఒక స్పూన్ ప్రకారం వేసేసుకొని మనం సాయిల్ ప్రిపరేషన్ చేసుకుంటే మొక్క అనేది డిహైడ్రేషన్ లోన్ కాకుండా ప్రతి ఒక్క మొక్క కూడా చనిపోకుండా మంచిగా మనకి మొక్క బ్రతుకుతూ ఉంటుందండి. సో ప్రజెంట్ మనము మన యొక్క సబ్స్క్రైబర్ కి 30 రంగులతో అండి, ఒకటి కాదు రెండు కాదు 30 రంగులతో మనం ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కాబట్టి ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా అవకాశాన్ని వినియోగించు, ఎందుకంటే ఒకే ఒక ఆర్డర్ ద్వారా మీకు చిడి చామంతి, బుకే వెరైటీ, నాటు చామంతి, గ్రీన్ చామంతి అన్ని కూడా సప్లై చేస్తూ ఉన్నారండి. సో బయట మార్కెట్ లో సో చిడి చామంతి అని చెప్పేసి అని ఏవేవో కలర్స్ ఇస్తూ ఉంటారు. సో గ్రీన్ చామంతి అని చెప్పేసి అని ఏదో కలర్స్ ఇస్తూ ఉంటారు. బట్ మనం ఏంటంటే ఇచ్చిన మాట ఏ రోజు కూడా మనము మాట జారకోకుండా ప్రతి సబ్స్క్రైబర్ కూడా మన కుటుంబ సభ్యులైన ఉద్దేశంతో కూడా మనం మంచి ప్యాక్ చేసి పంపిస్తున్నామండి. మీకు గ్రీన్ చామంతి 4 కలర్స్ వస్తాయి, చిడి చామంతి 5 కలర్స్ వస్తాయి, బుకే వెరైటీ 11 కలర్స్ వస్తాయి, నాటు సాప్లింగ్స్ 10 రంగులు వస్తాయండి. సో మొత్తం వచ్చేసి మీకు 30 కలర్స్ వస్తాయండి. ఈ 30 కలర్స్ లో మీకు చిడి చామంతి 10 సాప్లింగ్స్, బుకే వెరైటీ మీకు 22 సాప్లింగ్స్ వస్తాయండి. మొత్తం కలుపుకొని మీకు 45 సాప్లింగ్స్ మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అది కూడా ఆల్ ఇండియా, భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము డిటిడిసి కొరియర్ ద్వారా కేవలం only 45 సాప్లింగ్స్ మనం కేవలం 500 రూపాయలకి మనము ఏపీ తెలంగాణలో ఎక్కడైతే డిటిడిసి కొరియర్ ఉంటుందో అక్కడికి మనము సప్లై చేస్తాము. సో భారతదేశం మొత్తం అన్నం కదా అని చెప్పేసి అని మొత్తం కూడా రేటు ఆ విధంగా ఉండదండి.
only ఏపీ తెలంగాణలో ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వారికి 45 సాప్లింగ్స్ కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా ఎవరైతే బయట తమిళనాడు, ఒడిస్సా, బీహార్, కేరళ ఆ విధంగా ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వారికి డెలివరీ ఛార్జెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుందండి. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని మన సబ్స్క్రైబర్ వినియోగించుకుంటే మాత్రం మర్చిపోవద్దండి. సో మీకు మొక్క కూడా స్టెమ్ కూడా చాలా హెల్దీగా హెవీగా మీకు ప్రతి ఒక్క దానికి కూడా రూట్స్ బౌల్ వచ్చి మొక్క ఫ్రెష్ గా ఉండటానికి కూడా మేము ఎప్పటికప్పుడు మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాము. ఇక్కడ కనిపించే నర్సరీ మొత్తం కూడా మేము ఆర్గానిక్ రూపంలో ఎలాంటి కెమికల్ లేకుండా మంచిగా ఆర్గానిక్ రూపంలో మీకు సాప్లింగ్స్ ఇవ్వటానికి ఇంత టైం పడుతుందంటేనే అర్థం చేసుకోండి మేము వీటన్నిటిని కూడా ఏ విధంగా సిద్ధం చేసుకున్నాము. ఎలాంటి చీడపీడలు లేకుండా జాగ్రత్తగా వీటన్నిటిని కూడా ఆర్గానిక్ నీమ్ ఆయిల్, నీమ్ పౌడర్ తో స్ప్రే చేసుకుంటూ జాగ్రత్తగా భద్రపరిచిన చామంతి సాప్లింగ్స్ అండి. ఇవే సాప్లింగ్స్ మీరు బయట మార్కెట్ లో తీసుకోవాలన్నా సరే మీకు దొరకవు, ఎందుకంటే బయట అంతా కూడా మిక్స్డ్ గా మీకు అర్థం కాకుండా ఉంటుంది. బట్ మనం ఏంటంటే మిక్స్ సాప్లింగ్ ఇచ్చినా సరే మీకు ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మీరు ఎంతగా ఆనందంగా పడతారంటే అంత ఆనందపడతారండి. సో కాబట్టి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా ఎవరైతే చిడి చామంతి, గ్రీన్ చామంతి, బుకే వెరైటీ, నాటు చామంతి కోసము ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒకే ఆర్డర్ లో ఇవన్నీ కూడా మీకు మంచిగా మీకు అందుబాటులో ఉన్నాయండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క 30 వెరైటీస్ కలర్స్ అంటే 30 రకాలైన చామంతి సాప్లింగ్స్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అందరికీ మనము ఫ్రెష్ క్వాలిటీగా ప్రతి ఒక్కరు కూడా మంచి ప్యాకింగ్ తో మనము డిటిడిసి కొరియర్ కి మనం సప్లై చేస్తున్నామండి. సో ఒక మాట, చిన్న మాట, మనము 4 రంగుల గ్రీన్ చామంతి, 5 రంగులతో చిడి చామంతి, 11 రంగులతో బుకే వెరైటీ, 10 రంగులతో మనము నాటు చామంతి సప్లై చేస్తున్నాము. అది కూడా కేవలం 45 సాప్లింగ్స్ కేవలం 500 రూపాయలకి మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. కాబట్టి మంచిగా అందరు కూడా ఫ్రెష్ గా మన గార్డెన్ లో వీలైనంత వరకు, ఎందుకంటే అందరూ కూడా ఆల్మోస్ట్ ఇళ్లలో పని చేసుకున్న తర్వాత ఎవరైతే ఖాళీగా ఉంటారో వారు ఇలాంటి మొక్కలు పెంచుకోవటం వల్ల మనకు మంచిగా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఫ్లవర్స్ వచ్చిన తర్వాత వాటికి వచ్చే వాసన కూడా చాలా అందంగా ఉంటుంది. మన గార్డెనింగ్ చూడటానికి కూడా మన గార్డెనింగ్ అనేది అట్రాక్షన్ గా అన్ని కలర్స్ రంగులు కూడా మిక్స్ అయిపోతూ ఉంటాయి కదండి. అన్ని రంగుస్ కూడా మీకు మంచిగా మెలిసిపోతూ ఉంటాయి. అదేవిధంగా మనకి రానున్న కార్తీక మాసానికి కూడా ఈ యొక్క సాప్లింగ్స్ అన్నిటి కూడా మనకి ఫ్లవరింగ్ వస్తూ ఉంటాయి. సో బయట మార్కెట్ లో వెళ్ళి కొనుక్కునే అవకాశం లేకుండా మన గార్డెన్ లోనే మనము చామంతితో మనము దేవుళ్ళకి మంచిగా మనము ఫ్లవర్స్ తో డెకరేషన్ చేసుకోవచ్చు అండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చామంతి సాప్లింగ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే మంచిగా మనము ఫ్రెష్ క్వాలిటీతో మనము సాప్లింగ్స్ అని మంచి ప్యాకింగ్ తో డిస్ట్రిబ్యూట్ చేసి మనము పంపిస్తున్నామండి. సో కాబట్టి ఎవరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవద్దు. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.